ఒకప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక చిన్న పల్లె ఉండేది. దాని పేరు చిన్నపాలెం. ఈ ఊరు ఎంతో శాంతిగా, పచ్చని పొలాలతో, మట్టి ఇళ్లతో కలకలలాడేది. ఒకరోజు ఊరంతా షాక్ అయ్యే ఒక ఘటన జరిగింది. ఆకాశంలో గడ్డ కట్టేలా మబ్బులు కమ్ముకున్నాయి. ఆ తరువాత ఊరి బాటపై పర్వతాన్ని తలపించేంత పెద్ద కోడి కనిపించింది. కోడి రంగు ఎరుపు, గొంతు నుండి కొక్కరెక్కో అని శబ్దం. ఒక్క అరిచే శబ్దానికి మూడు గుడిసెలు కూలిపోయాయి. పొలాల మధ్య పరిగెత్తి మిరప పంట తినేసింది. ఊరి పంచాయతీ కచేరీ మీద పరిగెత్తి దుమ్ము దులిపేసింది. వాడు పేరు ముత్తయ్య తాత. అతను అన్నాడు, ఇది మామూలు కోడి కాదు, ఇది రాక్షస కోడి. దీన్ని ఆపాలంటే ఒకే ఒక మార్గం. ఆ మార్గం ఏంటంటే, పెద్ద తావ తీసుకొని రెండు వందల లీటర్ల గరిటె నూనె వేసి కోడికి దగ్గరగా తక్కువ మసాలా గల కోడిని కుదర్చాలి. అలా ఊరంతా ఒకటై ఒక పెద్ద బుఫే రెడీ చేసింది. సాన్నిధ్యంగా కాదు, కానీ ప్రేమతో. కోడి దగ్గరకు ఆ వాసన వచ్చేసరికి అది స్వయంగా ఆ కూర తినడానికి వచ్చి తిన్నాక తృప్తిగా నవ్వింది. ఇంతకాలం మాకే కోడి కూరలు, నాకేం లేవు.